ఈరోజు సుమతీ శతకంలోంచే మనం వేరొక పద్యం గురించి తెలుసుకోబోతున్నాం. తలమాసిన ఒలుమాసిన వలువలు మాసినను ప్రాణవల్లభునైనను పులకాంతలైన రోతురు తిలకింపక భూమిలోన తిరముగ సుమతి అంటున్నారు బద్దెన గారు. తలమాసిన ఒలుమాసిన, తల సరిగ్గా నూనె రాసుకుని జుట్టు దువ్వుకుని శుభ్రంగా ఉండకపోయినా, స్నానం చేసి ఒళ్ళు శుభ్రంగా ఉంచుకోకపోయినా, మురికి వాసన కొడుతున్నటువంటి బట్టలు కట్టుకుని ఉన్న అటువంటి వ్యక్తిని చూసినప్పుడు జీవితాన్ని పంచుకోవడానికి సిద్ధపడిన భార్యకి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళు కూడా అబ్బా ఏమిటి ఇలా ఉన్నారు, ఈయన సరిగ్గా ఉంటే బాగుండే అని అనిపిస్తుందిట. పులకాంతలైన రోతురు తిలకింపగా భూమిలోన తిరముగ సుమతి అంటే దాని అర్థం ఏమిటి? శౌచమును పాటించండి, శుభ్రత పరిశుభ్రత అంటారు. అది చాలా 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 అవసరం. మీరు ఒక్కటి గమనించండి, మనిషి శుభ్రంగా ఉండడం అన్నది అలవాటు చేసుకోకపోతే అనేకమైన రోగాలు వస్తాయి, అనేక రుగ్మతలు వస్తాయి. వాటి వలన వైద్యానికి చాలా ఖర్చు అయిపోతుంది. అంత ఖర్చు అయిపోయిన కారణం చేత ఆ ధనం ఉంటే ఇంట్లో ఎట్లా సద్వినియోగం చేసుకునేవారో అట్లా సద్వినియోగం చేసుకునే అవకాశం ఉండదు. రెండు, ఇంట్లో ఒక వ్యక్తి అనారోగ్యం పాలయ్యాడు అనుకోండి, ఆయనకి స్వస్థత లేదనుకోండి, ఆయన ఆరోగ్యంగా ఉండేటట్లుగా చెయ్యడం కోసం ఖర్చు పెట్టాలి ఒక ఎత్తు. రెండు, ఆయనకి ఆరోగ్యం సమకూరే వరకు మిగిలిన వాళ్ళెవ్వరూ కూడా వాళ్ళ పనులు చేసుకోవడానికి ఉండదు. ఎవరు అస్వస్థతగా ఉన్నాడో ఆయనకి ఆహారం పెట్టడంలో, ఆయనకి మందులు అందించడంలో, ఆయన సేవ చేయడంలో కాలం గడుపుతూ ఉండాలి. అంటే వేరొకళ్ళ పని పాడైపోతుంది, అనారోగ్యంతో ఉన్న వాళ్ళ పని పాడైపోతుంది, వాళ్ళకి వ్యక్తిగతంగా చాలా ఖర్చు అయిపోతుంది, ప్రభుత్వానికి వైద్యశాలని నడపడంలో బోలెడంత ఖర్చు అయిపోతుంది. ఇంతమందికి ఇంత ఖర్చు అయిపోయి తనకి ఇతరులకి బాధ కలగడానికి కారణమైన రోగం తన ప్రమేయం లేకుండా వచ్చిందనుకోండి, అది వేరే విషయం. కానీ తన అశ్రద్ధ వలన రాకూడదు కదా, తను అపరిశుభ్రంగా ఉండకూడదు కదా. తాను పరిశుభ్రంగా ఉంటే చాలా రోగాలు దగ్గరికే రావు. అంటే మనిషి శుభ్రంగా ఉండడం అన్నది తప్పకుండా అలవాటు చేసుకోవాలి.